తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Sandhya theatre తొక్కిసలాటల కేసులో అల్లు అర్జున్కు కష్టాలు వెంటాడుతున్నాయి. హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంతో రిమాండ్ తప్పించుకున్న అల్లు అర్జున్కు మరో షాక్ తగిలేటట్లు కనిపిస్తుంది. కేసు తీవ్రత దృష్ట్యా Allu Arjun బెయిల్ రద్దు చేయాలని తెలంగాణ పోలీసులు కోరనున్నారు. తెలంగాణ హైకోర్టులో అప్పీల్ చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ ముందు సవాల్ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనిపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్, చిక్కడపల్లి పోలీసులు న్యాయ సలహాలు తీసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. పోలీసులు అప్పీల్ చేసి హైకోర్టు బెయిల్ రద్దు చేస్తే మళ్లీ Allu Arjun జైలుకు వెళ్లాల్సి వస్తుందా? అటు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో గాయపడిన బాలుడు శ్రీతేజ్ పరిస్థితి కూడా విషమంగా ఉంది. బ్రెయిన్ డ్యామేజ్ అయినట్లు డాక్టర్లు నిర్ధారించారు. సంఘటన చోటు చేసుకున్న 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు బాలుడు కనీసం కళ్ళు కూడా తెరవలేదు. అత్యాధునిక వైద్య సహాయాన్ని అందిస్తున్నా ఫలితం కనిపించకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. మంగళవారం తెలంగాణ వైద్య ఆరోగ్య మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శి డాక్టర్ క్రిస్టినా చెంగ్తు, హైదరాబాద్ నగర police commissioner CV Anand, central zone DCP Akanksha Yadav KIMS హాస్పిటల్ను సందర్శించి శ్రీతేజ్కు అందుతున్న వైద్యంపై డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సివి ఆనంద్ వెంటిలేటర్ సహాయంతో ట్రీట్మెంట్ సాగుతున్నట్లు తెలిపారు. మరోవైపు సంధ్యా థియేటర్ యాజమాన్యానికి హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఈ నెల 12న షోకాజ్ నోటీసులు జారీ చేశారు. తొక్కిసలాట ఘటనపై 10 రోజుల్లో వివరణ ఇవ్వాలని అందులో ఆదేశించారు. థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో తెలపాలన్నారు. థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం జరిగి మహిళ చనిపోగా బాలుడు హాస్పిటల్ పాలయ్యాడని నోటీసుల్లో తెలిపారు. సంధ్య 70mm, 35mm థియేటర్లు ఒకే ప్రాంగణంలో ఉన్నాయి. రెండు థియేటర్లలో దాదాపు 2520 మంది కూర్చునే విధంగా సీటింగ్ కెపాసిటీ ఉంది. రెండింటికి కామన్ ఎంట్రన్స్ అలాగే ఎగ్జిట్స్ ఉన్నాయి. వీటిని సూచించే విధంగా సైన్ బోర్డులు లేకపోవడంతో ప్రేక్షకులకు ఇబ్బందికర పరిస్థితులు ఇప్పుడు తలెత్తుతున్నాయి. అనుమతి లేకుండా థియేటర్ వెలుపల ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రేక్షకులు గుమికూడడానికి అవకాశం కల్పిస్తున్నారు. థియేటర్లో మౌలిక సదుపాయాలు సరిగా లేవు. Allu Arjun వస్తున్నట్లు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వలేదని నోటీసుల్లో పేర్కొన్నారు. వీటన్నిటిపై వివరణ ఇవ్వాలని సిపి ఆదేశించారు. మొత్తానికి తాజా పరిణామాలు చూస్తుంటే ఈ కేసులపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నట్లు కనిపిస్తోంది. దీంతో రానున్న రోజుల్లో అల్లు అర్జున్ను మరిన్ని చిక్కులు వెంటాడే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.
వారాల నుండి కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్న 9 సంవత్సరాల బాబు శ్రీతేజ్ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఇంకా ముందు వచ్చే రోజుల్లో దాని గురించి ఏమేమి చర్యలు తీసుకోవాలో దాని గురించి డాక్టర్స్ని అడిగి తెలుసుకున్నాము. సో దాని బులెటిన్ ఎగ్జాక్ట్ కండిషన్ ఏంటో డాక్టర్స్ తర్వాత బులెటిన్ లాగా ఇస్తారు. ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో శ్రీతేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. ఆక్సిజన్ అందక హైపోక్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు, అది జరిగింది.